వనినం, వృక్షము నుండి ఏ విధంగానైతే పువ్వులు, పండ్లు ఈ విధంగా వస్తాయో అని అర్థం అన్నమాట. వయః అంటే దాని కొమ్మలు, చెట్టుకున్నటువంటి కొమ్మలు. వృక్షరూపమగు నిన్ను సేవించు వారికి తప్పకుండా జ్ఞానం లభిస్తుంది అని ఇక్కడ అర్థం. ఇంకా దివ, అంతరిక్ష ఇవన్నీ విషయాలు కూడా ఈ యొక్క మంత్రంలో వస్తున్నాయి. అయితే మెయిన్ భావాన్ని తీసుకుందాం. ముఖ్యంగా మనము ఎంత అవివేకులమో చూడుడు. చెట్టుకు మొదట నీరు పోయక ఆకులను తడుపుచున్నాము. అంటే జ్ఞానము రూట్ అనేటువంటిది ఏదో తెలుసుకోకుండా పై పై పొరలలో చెట్లకు ఉన్నటువంటి దుమ్మును నీళ్ళతో చల్లి చూసుకుంటున్నాం. కానీ ఏ విధంగానైతే మనకు జ్ఞానము లభిస్తుందో దాన్ని వృద్ధి చెందడం లేదు, చేయించడం లేదు మన బుద్ధి అని ఇక్కడ అర్థం. అంటే నీరు అనేటువంటిది భూమికి తడిపినప్పుడే మనకు ఆ యొక్క చెట్టు అనేటువంటిది అభివృద్ధికి వస్తుంది. అదేవిధంగా నారు పోసినప్పుడు కూడా సకాలంలో నీరు లేక ఎండ ఎక్కువైనప్పుడు అది వృద్ధి చెందదు, పోతుంది. ఒకవేళ అట్లా కూడా కాకుండా ఎక్కువ వర్షాలు వచ్చినప్పుడు కూడా అది తడిసి ముద్దయి కూడా ఆ యొక్క వృక్షం ఏదైతే నాటుకుంటుందో అది కూడా పెరగదు. అంటే ఇక్కడ అతివృష్టి, అనావృష్టి అనేటువంటిది రెండు కలవదు, మధ్యస్థ స్థితియే మంచిది అనేటువంటి భావన కూడా ఇక్కడ మనకు బోధపడుతుంది. మనము సాధారణముగా విషయాల గురించి తెలియని వారము లేదా అవగాహన లేని వారిగా భావించవచ్చును. ఓ అగ్నే, నీ అన్ని సౌభాగ్యములు గల కల్పతరు, కానీ మేము నిన్ను సేవింపక లెక్కేలేనన్ని కోర్కెలు మాలో ఉన్నవి. ఇష్ట వస్తువులలో పడుచు తిరుగుచున్నాము. ప్రపంచంలో కనబడు వివిధములగు సౌభాగ్య సంబంధములగు సామానులు సుందరమగు ఐశ్వర్యములన్నీయు నీ నుండియే వెలువడినవి. ఇది తెలుసుకోలేకపోతున్నాం. దీనికి నీవే మూలము. ఇవన్నీ మేము తెలుసుకోవాలంటే నీవు మూలము. నిన్ను మేము తెలుసుకొనినా మేమందరం కూడా ఇవన్నీ ఈజీగా పొందగలుగుతాము అనేటువంటి భావన. అదేవిధంగా మేము నిన్ను ఒక్కడినే ఉపాసించినచో మాకు అవసరమున్న ఉపాస్య వస్తువులన్నీ మాకు స్వయంగానే చేకూరును.
మనం ఏదైతే ఆ పరమేశ్వరుణ్ణి, పరంపిత పరమేశ్వరుణ్ణి వేదవాంగ్మయంలో ఏదైతే చెప్పిండ్రో ఆ యొక్క శిష్టాన్ని ఫాలో అయినట్టయితే, అతన్ని గనుక సేవించినట్టయితే ఇవన్నీ కూడా మనకు పొందగలుగుతాము అనేటువంటి భావన. నీ సౌభాగ్యమును సేవించక సమస్త సౌభాగ్యములను పొందుదుము. నిన్ను గనుక సేవించినట్టయితే మాకు ఈ సమస్త సౌభాగ్యాలన్నీ చేకూరుతాయి అని ఇక్కడ అర్థమవుతుంది. నిన్ను ఏ క్రమములో ఏనంత సౌభాగ్యమును కోరుదుమో అదే క్రమములో అత్యంత భాగ్యమును శీఘ్రముగా పొందగలుగుతాము. నిన్ను భజించు వారికి భౌతిక ధనము, శారీరకమగు ఆవశ్యకతలు, సాధనములు చేకూరును. అతన్ని సేవించి అతని నీడలో ఉన్నట్టయితే ఏ విధంగానైతే తల్లి గర్భంలో ఆ శిశువు ఉంటాడో, ఆ తల్లి అన్ని రకాలుగా పదార్థాలను తీసుకొని ఆ యొక్క శిశువును అభివృద్ధి పరిచేటువంటి జ్ఞానాన్ని కూడా అందిస్తుంది. కాబట్టి ఆ విధంగా మేము నిన్ను చేరినట్టయితే మాకు ఇవన్నీ కూడా పొందుదుము అని చెప్పి కూడా అర్థమవుతుంది. నిన్ను కొలుచు వారికి పాపమును నశింపచేయుటకు, పాపముతో యుద్ధము చేయుటకు, జీవన సంఘర్షణములో విజయ ప్రాప్తి కొరకు కావలసిన బలమును, తేజస్సును, సామర్థ్యమును ఆవశ్యకమగు వరకు తగిన సమయమున మీరు చేకూరుదురు, చేకూరుస్తాడు ఆ పరమేశ్వరుడు అని చెప్పి ఇక్కడ అర్థమవుతుంది. దాని తరువాత అతనికి అంతరిక్షలోక వృష్టి, మానసిక సంతుష్టి, ఆనందము ప్రాప్తించును. వీనిని ఇచ్చుటయే కాక అంతరంగమున ఆదిత్య జ్యోతి కూడా చేకూరును. ఇప్పుడు చెప్పినవన్నీ కాకుండా ఆంతరంగికంగా కూడా అంతర్జ్యోతి వెలిగించేటువంటి ఏదైతే సమయం ఆసన్నమవుతుందో ఆ పరమేశ్వరుని నుండే పొందెదము. వీనిని ఈ విధముగా పార్థివ ఆత్మిక ఐశ్వర్యము నీ సేవనము వలననే కలుగును. సేవనము అంటే సేవ అంటారు. ఇప్పుడు మందిరాలలో సేవ చేయుటకు రండి అని అంటారు. అక్కడ ఆ సేవ వేరు, ఇక్కడ ఈ సేవ వేరు. ఇక్కడ ఈ సేవ ఏదైతే ఉందో మూలము, అది తెలుసుకోవాలి. అందుకనే ఇక్కడ తెలుపుతున్నారు. కానీ మేము నీ మూలము తెలుసుకొనలేని అవివేకులము, అజ్ఞానులము, లేదా శిక్షణ లేని వారము, చదువుకోని వారము, చదువు తెలుసుకోవాలనేటువంటి అభిప్రాయము తోచని వారము అని చెప్పి కూడా ఇక్కడ మనకు ఈ యొక్క మంత్రం ద్వారా అర్థమవుతుంది. ఇది కట్ చేయి, నెక్స్ట్.